హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Siri Vantalakka. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో మంచి రెసిపీ అన్నమాట. మటన్ గ్రేవీ కర్రీ. గ్రేవీ పూస పూసలా ఎలా రావాలి, పెళ్ళిళ్ళలో కానీ క్యాటరింగ్లో, రెస్టారెంట్లో గ్రేవీ కర్రీ కలర్ కానీ టేస్ట్ కానీ ఎలా వస్తుందో కరెక్ట్గా అలానే మనం ప్రిపేర్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న like, share and subscribe friends. కూరని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నా. కుక్కర్ పెట్టుకొని కూరకి సరిపడా ఆయిల్ వేసుకొని, మన ఇంట్లో ఉన్న మసాలాలే వేయొచ్చు, ఏం లేకపోయినా పర్వాలేదు, ఉన్నవి వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసి, అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత కూరకి సరిపడా వేసేద్దాం మనం. కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి మనం వేసినవన్నీ కలిసేలాగా కలుపుకొని రెండు స్పూన్ల పెరుగు వేసి మంచిగా కలుపుకోవాలి. పెరుగు వేసి ఇలా కొంచెం ఫ్రై అయ్యేలా కలపడం వలన మటన్ కర్రీ టేస్ట్ కానీ కలర్ కానీ చాలా బాగుంటుంది. మటన్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది త్వరగా. పెరుగు కూడా మంచిగా కలిసిపోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిన తర్వాత చిన్న కొబ్బరి ముక్క వేద్దాం. కొబ్బరి ముక్క వేసినా కానీ మటన్ ఎంత ముదురుదైనా ఎంత గట్టిగా ఉన్నదైనా సాఫ్ట్గా ఉడికిపోతుంది. మనం ముందే నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ వేసి మసాలా అంతా మటన్కు పట్టేలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఐదు విజిల్లు రానిచ్చామంటే మటన్ చక్కగా ఉడికిపోతుంది. మటన్ని ముందే వాటర్ పోయకుండా ఇలా ఉడికించామంటే ఎలాంటి నీచు వాసన రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ముందే డైరెక్ట్గా వాటర్ పోసేసి ఉడికిస్తారు కదా కొంతమంది, ఆ కూర కొంచెం నీచు వాసన వచ్చినట్లు అనిపిస్తుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో వండి చూడండి, కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే మటన్ గ్రేవీ కర్రీకి కాంబినేషన్గా కొబ్బరి పూరి ప్రిపేర్ చేస్తున్నా. దీనికోసం ఒక కప్పు పిండి తీసుకొని హాఫ్ కప్పు కొబ్బరి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ముందే తీసుకున్న పిండిలో కొంచెం పంచదార, కొంచెం ఉప్మా రవ్వ, కొంచెం ఆయిల్ వేసి రుచికి సరిపడా ఉప్పు, మనం ముందే ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి వేసి పూరీ పిండిలా కలుపుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో కొబ్బరి కోవా పూరి అలానే పూరీ కర్రీ ప్రిపేర్ చేసిన వీడియో ఉంది కదా, అది కూడా ఒకసారి విజిట్ చేయండి. కొబ్బరి పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. నేను కొబ్బరి పూరీ కోసం పిండి ప్రిపేర్ చేసేసరికి మటన్ అయితే ఉడికిపోయింది. ఫైవ్ విజిల్స్ వచ్చినాయి అన్నమాట. మూత తీసి చూద్దాం ఎలా ఉందో.
మనం ఇందులో ఎలాంటి వాటర్ లేకుండా ఉడికించినాం. నేను గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించాను అనమాట, అందుకే ఎక్కడ అడుగు పట్టకుండా ఉడికింది. ఇలా మంచిగా ఉడికిన మటన్లో వేడి నీళ్ళు మాత్రమే పోయాలి. వేడి నీళ్ళు పోస్తేనే ముక్క సాఫ్ట్గా అట్లనే ఉంటుంది. చల్లటి నీళ్ళు పోయకూడదు. వేడి నీళ్ళే పోసి గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ముందే కలిపి పెట్టుకున్న పిండి అయితే కొంచెం నానింది, అది పూరీలు చేసేసుకుందాం. ఒక్కసారే పిండిని పెద్ద చపాతీలా చేసేసుకొని గిన్నెతో ప్రెస్ చేసామంటే అన్ని పూరీలు ఒకే సైజులో రౌండ్గా వస్తాయి. నేను వేడి వాటర్ పోసిన తర్వాత ఒక రెండు విజిల్లు మాత్రమే రానిచ్చా. కూర అయితే రెడీ అయిపోయింది. చిక్కటి గ్రేవీ, ముక్కలైతే చాలా సాఫ్ట్గా ఉడికినాయి. కొంచెం పొడి మసాలా, కొత్తిమీర వేసి దించేసుకోవడమే. ఆయిల్ పైకి తేలింది అంటే కూర రెడీ అయిపోయినట్టే. ఈ ఆయిల్ అంతా మనం పెరుగు వేసాం కదా ఫస్ట్, ఆ పెరుగు ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ వస్తుంది. మటన్లోంచి కూడా ఆయిల్ ఊరుతుంది కొంచెం. మనం వేసిన ఆయిల్ అంతా పైకి తేలిందనమాట. మనకి ఇంత ఆయిల్ వద్దు అంటే ఐస్ క్యూబ్స్ అయినా టిష్యూ పేపర్ అయినా పెట్టి తీసేయొచ్చు. కానీ పైన తేటగా ఈ ఆయిల్ కలిపి వేస్తేనే కూర టేస్ట్ బాగుంటుంది. ఇంకా మటన్ గ్రేవీతో ఎంజాయ్ చేయడానికి కొబ్బరి పూరీలు అయితే ప్రిపేర్ చేద్దాం. పూరీలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో కదా. పూరీకి కాంబినేషను చికెన్ గ్రేవీ కర్రీ కానీ మటన్ గ్రేవీ కర్రీ కానీ సూపర్ హిట్. ఇంకా మటన్ గ్రేవీ కర్రీ చేసిన తర్వాత పూరీ చేయకపోతే ఎలా? ఇంకా స్పెషల్గా మనం కొబ్బరి పూరి చేసినాం. కొబ్బరి పూరితో మటన్ గ్రేవీ కర్రీని మంచిగా ఎంజాయ్ చేయడమే. చక్కగా ప్లేట్లో రెండు పూరీ పెట్టుకొని మటన్ గ్రేవీ కర్రీ వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. రైస్తో తిన్నా కానీ రైస్లో కూడా గ్రేవీ చాలా బాగా కలుస్తుంది. మటన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కొంచెం కూరుందా అని అడగాల్సిందే ఈ కూర తింటే. ఎప్పుడు రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా ఒకసారి మటన్ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేయండి. మంచి పూస పూసలాగా వస్తుంది గ్రేవీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ మసాలాలతో ఎక్కువ గ్రేవీ వచ్చేలా కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్లేటింగ్ ఇలా చేసామంటే మన ఇంట్లో వాళ్ళకి రెస్టారెంట్కి వెళ్ళామా అనే ఫీలింగ్ తెప్పించవచ్చు అనమాట. చికెన్లో అయినా మటన్లో అయినా చాలామంది టమాటా వేసి గ్రేవీ కోసం టమాటా వేసి వండుతారు కదా, అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. మనం రెగ్యులర్ కర్రీస్లో పప్పులో కూడా టమాటా వేస్తాం. నాన్ వెజ్లో అందుకే కొంచెం తగ్గించి దాని ఫ్లేవర్ వచ్చేలా ట్రై చేస్తే బాగుంటుంది. నేను అందుకే ఎక్కువ నాన్ వెజ్లో అయితే టమాటా యూజ్ చెయ్యను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.